Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. మేజర్ పంచాయతీకి పట్టిన పారిశుద్ధ్య పీడ ఎప్పటికీ వదులుతుందో? అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం మేజర్ పంచాయతీలో ఏ వీధి చూసిన మురికి నీటితో కాలువలు పూడికతీత తీయకపోవడం వల్ల మురికి నీరు నాచుకట్టి ఎక్కడికక్కడే నిలిచిపోయి ఉన్నది. గ్రామ పంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్న చలనం లేదని గ్రామస్తులు తెలుపుతున్నారు. ఈ మురికి నీరు ఏళ్ల తరబడి పూడిక తీత చేయకపోవడం వల్ల జరుగుతున్న తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం బీసింగు కానీ ఫినాయిల్ కానీ కొట్టలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పంచాయతీకి ఏ అధికారి వచ్చిన సమస్యలు పై చలనం ఉండదని, తరాలు మారిన ఈ గ్రామస్తుల తలరాతలు మారవు అని ప్రజలు వాపోతున్నారు. పంచాయతీ శాఖకు సంబంధించిన అధికారులు వెంటనే స్పందించకపోతే ఇప్పుడున్న పరిస్థితుల వల్ల వైరల్ ఫీవర్స్ తో ప్రజలు అనారోగ్యంకి ఇప్పటికే గురి అయి ఉన్నారు. ఇప్పటికైనా పారిశుద్ధ్యంలో పనులు మెరుగుపరచాలని ప్రజలు కోరడమైనది.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.